రామేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడొక భారీ బోబా చెట్టు ఉంది. సుమారు 10 నుండి 15 మంది అక్కడ కూర్చొని భోజనం చేయొచ్చు. నేనది చూసినప్పుడు మనం కూడా ఒకటి నాటాలనుకున్నాను. అది అద్భుతంగా పెరిగింది. కానీ ఆ చెట్టుతో సమస్య ఏంటంటే, ఆ చెట్టు ఎక్కాలనుకుంటే అది పట్టుకోవడానికి తగినంత పట్టు ఇవ్వదు. మీరది ఎంతో జాగ్రత్తగా ఎరుకతో చెయ్యాల్సి ఉంటుంది. చెట్టు పైకెక్కాలంటే ఒక నిర్దిష్ట స్థాయి పరిశీలన, శ్రద్ధ అవసరం.
It will need.
కానీ కింద పడిపోవాలనుకుంటే చాలా సులభం. నిజంగా. ఎందుకంటే గురుత్వాకర్షణ మీకు తోడుంది. కాబట్టి ఇది ఎప్పుడూ ఇంతే. మీరు ఒక ఉన్నత స్థితికి పరిణామం చెందాలనుకుంటే ఎన్నెన్నో సవాళ్లు ఉంటాయి. ఈ జీవితాన్ని దాని అత్యున్నత సంభావ్యతకు చేర్చాలంటే అన్ని స్థాయిల్లో కృషి అవసరం. కానీ మీరు పతనమవ్వాలనుకుంటే అది సులభం. అయితే అది మీ జీవిత నాణ్యతను తగ్గిస్తుంది. కానీ మీకు ఆ స్థాయిలో కూడా ఎప్పుడూ తోడు దొరుకుతుంది. ఇంకా మీరు ఇదంతా మామూలే అనుకుంటారు. మరి ముక్తిని ఆశించకపోతే, ఆధ్యాత్మిక పథాన్ని అనుసరించకపోతే నేను విఫలమైనట్టా? అవును, ఒక జీవంగా మీరు విఫలమైనట్టే. నేను మీ సంపదకు, శ్రేయస్సుకు వ్యతిరేకంగా ఏమీ అనడం లేదు. నేను అనేదల్లా జీవితంలో ప్రాథమిక ప్రాధాన్యత జీవమే అయ్యుండాలి. మీరు పోగేసుకున్నవి కాదు. ఇంకా మీ సామాజిక అలాగే మానసిక నాటకాలు మాత్రం కాదు.